గుంటలో మునిగిపోయిన వ్యక్తి కోసం అగ్నిమాపక సిబ్బంది గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు. వాకాడు గ్రామ పంచాయతీ పరిధిలోని గొల్లపాలెం గ్రామంలో సోమవారం గుంటలో దిగిన ఇన్నమాల ఈశ్వరయ్య అనే వ్యక్తి ప్రమాదవశాత్తు మునిగిపోయి గల్లంతయ్యారు. ఈ సమాచారం తెలుసుకున్న స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి అగ్నిమాపక కేంద్రం వారిని రప్పించి గుంటలో మునిగిపోయిన ఈశ్వరయ్య మృతదేహం కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఫలితం లేకపోవడంతో సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి గజ ఈతగాళ్లను పిలిపించి గాలింపు చర్యలు చేపట్టారు. టీడీపీ సీనియర్ నాయకులు సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, కోట అగ్నిమాపక కేంద్రం fire officer Karlapudi Srinivasulu, Vakadu S I Nikhil సమక్షంలో గాలింపు చర్యలు చేపడుతున్నారు.
వచ్చినప్పటి నుంచి దిగి తిరుగుతూనే ఉన్నారు, వెతుకుతూనే. ఎంజాయ్ చేసుకోవాలి. వచ్చి మేము మా ప్రయత్నం చేయకుండా
సరే సరే చెయ్యి రేపు పాపం నాలుగు సార్లు కష్టపడాలి.
మునిగిపోయాడంట. ఆడక్కడ పోయేసి పట్టుకోన్నట్టు చూస్తే అప్పుడే మునిగిపోయి కనబడదు. రెండు సార్లు మునిగాడంట. దానికి దీనికి మధ్యలో అంట ఆయన.
అంతే అంతే.
కాదు, నేను అలగదా? అప్పుడే కానీ పైకి లేపేసి పొ- పొట్టలో నిద్ర.
ఈడ ఇంకా ముందుకు పోంటాడని లెక్క.
ఎట్లా మన చేతిలో ఏమున్నది ఇప్పుడు? ఆ టైంలో ఎంతసేపు ఉండాలనో అది జరగాల్సిందే మనం.
ఇంకా బొమ్మనట అట్ట పని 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 అట్ట పని.
అందదు సార్ అది. స్ట్రైట్గా అర్ధం లాగేసి నేరుగా పై.
అప్పుడల్లా అప్పుడు ఎత్తి కూడా.